ప్రియ సహోదరులారా, ఇతను ఎందుకని పచ్చని గడ్డిని అనవసరంగా కట్ చేస్తున్నాడు? చూడగానే మొదట నేను కూడా అలాగే అనుకున్నాను. ఇంత పచ్చగా గడ్డి ఉంటే ఎందుకు మరలా పని లేకుండా ఇతను కట్ చేస్తున్నాడు, ఎందుకు ఇలాంటి పని చేస్తున్నాడు అనుకున్నాను. కానీ అతను అడిగాను, ఎందుకండి పచ్చగా ఉంది కదా ఎందుకు కట్ చేస్తున్నారంటే అతను ఇచ్చిన సమాధానం వింటే ఆశ్చర్యపోయాను. బ్రదర్, పైకి అది చూడడానికి పచ్చగా ఉంటుంది కానీ దాని కింద భాగం వాడిపోయి ఉంటుంది, ఇదిగో ఇలా అని కట్ చేస్తూ చూపించాడు. ఎప్పుడైతే పైన పచ్చగా ఉంది కదా అని మనం వదిలేస్తామో ఆ కింద వాడిపోయినటువంటి ఆ స్థితి అది పైకి కూడా పాకి ఒకరోజు మొత్తం వాడిపోయి అది వాడిపోయిన గడ్డి వలె అయిపోయి ఎండిపోతుందండి. కాబట్టే ఆ పైనున్న ఆ పచ్చగడ్డిని ఎప్పుడైతే మనం పచ్చగా ఉందనుకుంటున్నామో దాన్ని తొలగిస్తే లోపల వాడిపోయిన అది ఉంది కదా, మొదటి నుంచి దాన్ని అక్కడి నుంచి వాటర్తో ఎప్పుడైతే తడుపుతూ వస్తామో కంప్లీట్గా గ్రీనరీగా వచ్చేస్తుంది. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. కంప్లీట్గా కింద నుంచి కూడా పచ్చదనం అనేది వస్తుంది అని చెప్పినప్పుడు ఆశ్చర్యం అనిపించిందండి. ప్రియ సహోదరులారా, నేడు మన భక్తి జీవితం కూడా ఇలానే ఉంది కదా అనిపించింది. క్రైస్తవులమైన మనలో అనేక మంది నేను బాగానే ఉన్నాను, పర్లేదు, నేను భక్తి నేను చేస్తున్నాను, నాలో భక్తి చాలా బాగానే ఉంది అని అనుకుంటూ లోపల మాత్రం ఎండిపోయిన స్థితిలో ఉంటారు. వాక్యం ఉండదు, వాక్యానికి స్థానము ఉండదు. పైకి మాత్రం క్రైస్తవుడి వలె వేషం వేసుకొని ఉంటారు. ఒకసారి ఆలోచించి లోపల నుంచి నిన్ను సరిచేసే అవకాశం దేవునికి నువ్వు ఇవ్వకపోతే ఒకరోజు ఆ వాడు పట్టిన జీవితం, ఆ వాడిపోయిన జీవితం అందరికీ తేట తెల్లంగా కనిపించి, అయ్యో వేషం వేసుకున్నాడా ఇంతకాలం, ఇతను ఇంతకాలము వేషధారా, అరేరే మాకు తెలియదే అని ఎగతాళి పాలవ్వడానికి కారణమవుతాం. జాగ్రత్త.